హాయ్ అండి, నేను మీ Sujatha. Welcome back to my channel. ఇదైతే మన ఔటర్ రింగ్ రోడ్ హైదరాబాద్ అండి. నేనైతే ఇంటి దగ్గర నుంచి వ్లాగ్ అయితే తీయలేకపోయాను. జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి మా వదిన గారిని పికప్ చేసుకున్న దగ్గర నుంచి అయితే నేను ఏమీ వీడియో షూట్ చేయలేదు. మధ్యలో అయితే కొంచెం కాఫీకి అది తాగుతానికి ఆగాము, టిఫిన్ చేసాము, అవంతా కూడా తీసుకోలేదు. అక్కడైతే స్టార్ట్ అయ్యేసరికి 5 అయ్యింది. అంటే 18th early morning 5 o'clockకి start అయ్యాము. ఈ రైట్ సైడ్ ఉన్నాయన్నీ కూడా రేల మొక్కలు, I mean left side ఉన్నాయన్నీ కూడా రేల మొక్కలు, చక్క పువ్వులు పూసి చాలా బాగున్నాయి. ఇది ఔటర్ రింగ్ రోడ్ అవడంతో ఆపకూడదంట, లేకపోతే కాయలు కూడా ఉన్నాయి చెట్లకి, పువ్వులు కూడా మనకి బ్యూటీ ఉంటాయి కదా క్రీమ్స్ అవి, వాటిల్లో వాడతారండి మామూలుగా. ప్రిఫరబుల్ అనమాట ఫ్లవర్స్ అనేది. మనం ఫ్లవర్స్ని తెచ్చుకుని అయితే చక్కగా యూస్ చేసుకోవచ్చు బ్యూటీ సాధనాలతో, I mean సౌందర్య సాధనాల్లో వాడుకుంటారు ఎక్కువ. ఇవన్నీ అసలు అవే మొక్కలు చాలా గుత్తులు గుత్తులు పూలు పూసేసి ఉన్నాయి. నేనైతే రావద్దు అనుకుంటానే అయితే స్టార్ట్ అయ్యాను, ఎందుకంటే ఇంట్లో కూర్చుని ఉండడం వల్లే కదా మనుషులు లేక ఎవరు ఎంతసేపు అని ఒక్కదాన్నే ఉంటానులే, ఎవరో ఏదో అనుకుంటారని ఏం కాదు కదా, మన కోసం మనం అనేసి ఉద్దేశంతో అయితే మా హబ్బీ అందరూ ఇదైతే ఇంకా బయలుదేరారు. మా వదిన గారు, మా పెద్ద వదిన గారు, మా హబ్బీ అనమాట. మా చిన్న వదిన గారు కూడా వచ్చేవారు. మొత్తం ముగ్గురం కలిసి వెళ్ళాలి అనుకున్న ట్రిప్ అండి. ఏం చేస్తాము అలా. మా చిన్న వదిన గారు ఉంటే ఇంకా సందడి చేసేవారు కారులో కూడా. ఈ రాళ్ళు గుట్టలు నాకు ఏం అనిపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ ఆ కొండగొట్లు అవి అన్నీ బాగా చూసేదాన్ని, అందుకని అనిపించలేదు. కానీ కాకపోతే కొన్ని కొన్ని రాళ్ళు చూడంగానే ఇది నిజంగా ఎలా సాధ్యపడింది అనిపిస్తాయి కదా, అందుకని అయితే చూస్తూ వచ్చాను. ఈ ఔటర్ రింగ్ రోడ్లో నాకు మెయిన్గా ఏంటంటే ఎక్కువ మొక్కలు ఏవైనా డిఫరెంట్గా ఉన్న మొక్కలు ఉన్నాయా ఏమున్నాయి అనేది చూసుకుంటూ వెళ్ళాను. ఒక చోట అయితే చందనం మొక్క ఏమో అనుకున్నా, కానీ చందనం మొక్క కాదు, అది మామూలు ఏదో క్రోటన్స్ ఐటమే అనమాట. అలా అయితే ఉన్నాయి. ఈ ఔటర్ రింగ్ రోడ్లో నుంచి వెళ్తే మా మేనల్లుడు వాళ్ళ హౌస్ వస్తుంది. అన్నీ ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డేననుకోండి. మేమైతే అలాగా వెళ్ళాము. ఇక్కడ బ్రిడ్జ్ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకోవాలి, రూట్ మ్యాప్ వేసుకున్నాం అనమాట. ఎందుకంటే ఎన్నిసార్లు వచ్చినా ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయిపోతాం కదా, అందుకని చెప్పేసి. మా వదిన గారికి అయితే ఏరియాలో అపార్ట్మెంట్లు అవి అన్నీ చూస్తున్నారు. నాకైతే ఆ అపార్ట్మెంట్ కల్చర్ ఎందుకో పెద్దగా ఎక్కదు. ఎందుకు అంటే మరి బై బర్త్ నుంచి విలేజెస్లో ఉండడం వల్ల, లేకపోతే దాని మీద అవగాహన లేకపోవడం వల్ల అనేది నేను చెప్పలేను. కానీ నాకు ఎందుకో అపార్ట్మెంట్లే నచ్చవు. మా వదిన గారిది కూడా ఇండివిజువల్ హౌసే. నాకు వాళ్ళది చిన్నగా ఉన్నా నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకో మన ఇల్లు మనదే అన్న ఫీల్ ఉంటుంది. ఈ అపార్ట్మెంట్లో ఏంటంటే ఎన్ని లక్షలు పెట్టుకున్నా ఎందుకో మన అనే ఫీల్ రాదు నాకు, ఎందుకో తెలీదు. ఇంకా వాళ్ళకే అవసరం.
ఇంకా ఉన్న ప్లేస్లో తీసుకోవాలి అంటే ఇంకా వాళ్ళ అపార్ట్మెంట్లోనే కొనుక్కోవాలి. విల్లాస్ తీసుకోవాలన్నా లేకపోతే ఇంకోటన్నా అక్కడ చాలా ఎక్స్పెన్సివ్ కదా. ఈ ఏరియా అంతా కోట్లలో చెప్తున్నారు. అసలు భలే ఆశ్చర్యం వేసింది. అన్నీ మేము తిరిగాము అని నెక్స్ట్ అయితే వీడియోలో ఉంటుంది. మేము తిరిగిన ప్లేసెస్లో కూడా అసలు ఎంతంత IT buildings అంట, అసలు ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయో అంతా. నాకైతే అపార్ట్మెంట్ కల్చర్ మీదే ఇది వచ్చే అంత అసలు అపార్ట్మెంట్లు అంతంత హైట్ ఎలా కట్టగలుగుతున్నారో తెలియదు. నైట్ స్టార్ట్ చేస్తే మార్నింగ్కి ఒక రకంగా మారిపోతాయి అంట, అంత బాగా కట్టేస్తున్నారని చెప్తున్నారు. ఇవన్నీ అయితే అన్నీ అపార్ట్మెంట్లేనండి. ఒక్కటి కూడా ఇంచుమించు ఈ అబౌట్ 10 or 15 ఉండుంటాయి ఫ్లోర్స్ అయితే. అంత పెద్ద పెద్దవి కడతా ఉన్నారు. ఇదిగో ఇదంతా అయితే అదే వెళ్తున్నాము. అవి కూడా అపార్ట్మెంట్లే కట్టేశారు. లాస్ట్ టైం ఇదంతా లేదు అంటున్నారు. ఒరిజినల్ వాయిసెస్ ఉంచుదాము అంటే అక్కడ నాయిస్ ఎక్కువ ఉంది, అందుకని రిమూవ్ చేయాల్సి వచ్చింది. లేకపోతే మేము వీడియో తీసేటప్పుడే వాయిస్తో పెట్టేయాలి అనేసి నార్మల్గానే ఉంచుకున్నాము. బట్ అవ్వలేదు, వాయిస్ ఎక్కువ ఉంది, దాని నాయిస్ వల్ల రేపు పొద్దున్నే ఇబ్బంది పడతాము అని చెప్పేసి అయితే రిమూవ్ చేయాల్సి వచ్చి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ఇదిగోండి ఇక్కడ అయితే ఈ దగ్గరలో అయితే నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక నర్సరీ ఉంది, ఆ నర్సరీకి వచ్చాము. ఇదిగోండి ఇదే ఆ నర్సరీ. కొన్ని క్రోటన్స్లో అవి తెచ్చాను కానీ అనుకుంటాం కానండి, హైదరాబాద్ వెదర్కి ఆంధ్ర వెదర్కి డిఫరెన్స్ ఉంటుందండి. అక్కడ మొక్కలు ఇక్కడ నాకు తెలిసి అయితే సర్వైవ్ అవ్వవు, ఇక్కడ అక్కడ సర్వైవ్ అవుతాయా లేదా అనేది నాకు తెలియదు. కానీ మ్యాక్సిమం మొక్కలు అనేది సర్వైవ్ అవ్వడం కష్టమే. ఎక్కడ వాతావరణానికి సెట్ అయినాయి అక్కడ మాత్రమే తెచ్చుకోవడం బెటర్ అని నా ఫీలింగ్. ఇదైతే ఇంకా మా మేనల్లుడు వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసాము. ఇది ఇప్పుడు ఉండే అపార్ట్మెంట్ అన్నమాట. ఆ అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చాము. ఈ దగ్గరలో అయితే డీజే టిల్లులో నైట్ టైం కారు వేసుకుని వస్తాడు కదా టిల్లు, ఆ సీన్ అయితే జరిగిందని చెప్పారు లాస్ట్ టైము. మా మేనల్లుడు వాళ్ళ అపార్ట్మెంట్లో నుంచి చూస్తే ఆ ఏరియా అనేది కనిపిస్తుంది. మేమైతే దిగాము. పాప మా వదిన గారికి అయితే కాళ్ళు నొప్పులు, అసలు ఆవిడ నడక చూస్తే భయం వేసింది. ఇదిగోండి మేము వచ్చేసరికి పిల్లలు చక్కగా పెయింట్ వేశారు. మా మేనల్లుడు అలాగే మేనల్లుడు గారి వదిన గారి పాప బాబు, అలాగే మేనకోడలు వచ్చింది, బాబు, వాళ్ళకిద్దరు బాబులు. మా అంతా ఇల్లంతా సందడి సందడిగా అయితే ఉన్నారు. ఈవిడ వచ్చేసి మా మేనల్లుడు గారు వాళ్ళ అత్తగారు, ఆయన ఎదురుగుండా కూర్చొని ఫోన్ మాట్లాడే ఆయన వాళ్ళ తోడల్లుడు గారు.
ఆ లోపల మాట్లాడుతున్నారు కదా మా వదిన గారితో, తను వచ్చేసేసరికి ఇగోండి ఈ మేనగోడల వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇంత సన్నగా అయిపోయావు ఏంటత్తా అనేసి అంటుంది మా మేనగోళ్ళు. అలాగే నేను అవ్వట్లేదు అది ఇది అని మాట్లాడుకుంటా అయితే కిందకి వెళ్తున్నాము.
సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
మా అబ్బాయి, నాకు ఇంకెలాగో అబ్బాయిలు లేరు, ఉన్నవాళ్ళు కోడళ్ళు కూతుళ్ళు అందరూ ఇలాగ పిలుచుకుంటాము. ఈ బ్లూ డ్రెస్ వచ్చేసి మా మేనల్లుడు వాళ్ళ వదిన గారు. ఇందాక ఆయన చూశారు కదా, ఈయన మేనల్లుడు గారు. ఆయన ఒక మేనల్లుడు అన్నట్టు, మేనల్లుడు గారు అమ్మ భార్య అనమాట. ఇందాక చూసిన ఆవిడ. వీళ్ళు మొత్తం అందరం కూర్చుని అయితే భోజనం చేస్తున్నాము నైట్ టైము. మా ఇంట్లో అయితే భోజనాలు ఎవరి దారిన వాళ్ళు తినేసి వెళ్ళిపోతారు. ఇక్కడ చక్కగా అందరూ కూర్చుని ఒక చోట అయితే తింటున్నాము. ఆపోజిట్లో నేను కూర్చుని తీస్తున్నాను. ఇదైతే రూమ్ ఇచ్చారు. అంటే వచ్చిన వాళ్ళందరికీ అపార్ట్మెంట్లో ఉండి వాష్రూమ్లో అది ఇబ్బంది పడతాము అని చెప్పేసి అయితే రూమ్ తీసుకున్నారు ఎవరికి వాళ్ళకి. కానీ మనం అనుకుంటాం కానండి, పల్లెటూరులో ఒక రకమైన ఫెసిలిటీస్ ఉంటాయి, మనకి ఫైనాన్స్గా కూడా కొంచెం తక్కువ అవుతుంది. టౌన్లో ఏంటంటే జనాలు పెద్దగా పిలుచుకోవడం ఉండదు, కానీ ఖర్చు మాత్రం చాలా ఎక్కువ అయిపోతుంది. ఈ రూమ్ అయితే చాలా నీట్గా ఉంది, ఏసీ ఉంది, అటాచ్డ్ ఇచ్చాడు, ఇక్కడ అటాచ్డ్ ఉంది, కబోర్డ్ ఇచ్చాడు, అంతా బాగా ఇచ్చాడు. నాకు తెలిసి అయితే ఖర్చే, ఇంకా తప్పదు కాబట్టి తీసుకున్నారు అని చెప్పారు. ఇంకేం చేయలేము. ఇక్కడైతే అదే హోటల్లో అయితే కింద టిఫిన్ సెక్షన్ ఉంది. మార్నింగ్ అయితే మేము ఇలా టిఫిన్ తింటున్నాము అందరూ. ఆ రోజు మార్నింగ్ ఇడ్లీ, దోశ, తప్పు అయితే పెట్టారు. చక్కగా చట్నీ విత్ సాంబార్ ఇచ్చారు, కారపళ్ళు, నెయ్యిలు అన్నీ కూడా ఇచ్చారు. ఇదిగోండి ఈయన మా హబ్బీ, ఆ బ్లూ షర్టు మా మేనల్లుడు, ఈ పాప మేనల్లుడు వాళ్ళ హస్బెండ్.
అల్లుడు గారు హాయ్ చెప్పు. పిల్లల పాలన పోషణ చూస్తున్న మా అల్లుడు గారు.
లాస్ట్లో కనిపించిన అతను మా సొంత మేనల్లుడు, పెద్ద మేనల్లుడు. గుడి దగ్గర కనిపిస్తాడు తన చిన్న మేనల్లుడు. ఇలా అయితే మా జర్నీ జరిగిందండి వేలూరు టు హైదరాబాదు. ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. మళ్ళీ నెక్స్ట్ డే ఏం జరిగింది అనే వ్లాగ్తో అయితే మీ ముందు ఉంటాను.